నెల్లూరు అనిల్ గార్డెన్ నందు మిస్ నెల్లూరు 2025 పోటీలో 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో అన్ని ఈవెంట్స్ ఉన్న కళాకారులందరూ పాల్గొని ఘనంగా ఈ పోటీలు జరిపించారు. అనంతరం సునీల్ రెడ్డి అమరావతి కృష్ణారెడ్డి గారికి ఘనంగా శాలువలతో, బొకేలతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఈ పోటీల్లో పాల్గొన్న వాళ్ళందరికీ అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా అందరికీ శాలువాలు కప్పి సన్మానించారు. కార్యక్రమంలో 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారితో పాటు అమీర్ జాన్, హరిబాబు, చిట్టిబాబు, బాబన్న తదితరులు ఈవెంట్స్ అధినేతలు పాల్గొని కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అనంతరం అమరావతి కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు.
మీడియా సోదరులకు నమస్కారాలు. 2022 నుంచి ఓ జర్నీలో నెల్లూరులో సరికొత్త మార్పులు చేయాలని ఉద్దేశంతో నేను ఒక 20 కళా సంఘాన్ని సపోర్ట్ చేయడం కానీ, ఒక స్టూడియో నిర్మాణం కానీ, ఒక సినిమా రంగం చూసుకుంటూ, సినిమా రంగంలో ఎక్కువగా హీరో హీరోయిన్స్ బాంబే నుంచి, ఢిల్లీ నుంచి రావడం జరుగుతుంది, బీహార్ నుంచి రావడం జరుగుతుంది. అలా కాకుండా తెలుగు సినిమాల్లోనే మన తెలుగు వారు నటించాలనే ఉద్దేశంతో నేను 2022 నుంచి జర్నీ స్టార్ట్ చేశాను. దాంట్లో అనేక ప్రోగ్రామ్స్, శ్రీమతి నెల్లూరు కానీ, మిస్ నెల్లూరు కానీ, మిసెస్ నెల్లూరు కానీ అనేక ప్రోగ్రామ్ చేస్తూ 22 ఒక బ్యాచ్ చేశారు రాజు గారు, 23 రాజు గారు చేశారు, 24 నటాజీ ఈవెంట్ చేశారు. 25లో అంటే ఈ మార్పులు తగ్గట్టుగా సరికొత్త చేయాలని చెప్పేసి బ్లూసమ్ బ్లూ అధినేత చైర్మన్ సునీల్ గారికి ఈ 25 మిస్ నెల్లూరు ఏర్పాటు చేశాను. ఎంత కష్టపడ్డాడంటే తను ఒక 2 నెలల నుంచి అది కష్టం చేసి నెల్లూరులో ఒక సరికొత్త తరం తీసుకురావాలి, నెల్లూరులో ఏమిటి అనేది అంటే సిటీయే కాకుండా మన నెల్లూరు కూడా అనిపించాలని చూస్తే నెల్లూరులో నెరజానులు అందరితో కొరవలేదు. అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని సరికొత్తగా మిస్ ఆంధ్ర, మిస్ ఇండియా వాళ్ళని పిలిపించి ఈ ప్రోగ్రాం భారీగా చేశాను. దీనికి కారణం సునీల్ గారు, వారిని నేను అభినందిస్తున్నాను. అలాగే తల్లిదండ్రులు కూడా అమ్మాయిల్ని కూడా ఎంతసేపు ఇంట్లోనే ఉంచుకొని ఇంట్లోనే కాకుండా వాళ్ళకు ఒక మెచ్యూరిటీ, ఒక అవగాహన రావాలంటే ఇటువంటి ప్రోగ్రామ్స్ వాళ్ళు పాల్గొనాలి. ఈ రోజు మీరు సెలెక్ట్ చేసిన వాళ్ళు సినిమా రంగంలోకి వెళ్ళారు. అలాగే బయట వాళ్ళు కూడా ఎక్కడంటే గెస్ట్గా రావడం, సెలబ్రిటీ అయ్యారు. ఈరోజు మా వెనక శ్రీమతి వాళ్ళందరూ నెల్లూరు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఒకప్పుడు సాధారణ మనుషులు. మేము ఇప్పుడు సెలెక్ట్ చేశామో అక్కడనే సమాజంలో ఒక సెలబ్రిటీగా ఒక గౌరవం ఏర్పడుతుంది. కాబట్టి తల్లిదండ్రులు ఈ ఎంతసేపు ఆ సినిమాల టీవీలు చూసి ఆనందపడే కంటే మన బిడ్డలు కూడా మిస్ నెల్లూరు అవ్వాలని చెప్పి ప్రోత్సహించడం. 30 మంది దాకా వచ్చారు. దాంట్లో 20 మంది ఈరోజు గ్రాండ్ ఫినాల్కి వచ్చారు. ఈరోజు వాళ్ళు ఎవరు విన్నర్స్ అనేది అనౌన్స్ చేస్తారు. కాబట్టి మేము చేసే కార్యక్రమాలు తప్పకుండా నెల్లూరు ప్రజలు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నామంటే ఇప్పటి వరకు నెల్లూరు చరిత్రలో ఎవరు చేయలేరు. ఆ విధంగా ఎక్కడెక్కడి నుంచి మిస్ ఇండియా రావటం, మిస్ ఆంధ్ర పిలిపించడం అంటే చిన్న విషయం కాదు. అది సునీల్ రెడ్డి గారి కృషి. దానికి మా 20 కళా సంఘాలు ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తున్నాం. హరిబాబు గారు, అమీర్జాన్ భాస్కర్ గారు, అలాగే సినిమా అసోసియేషన్ కానీ మేమందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు సపోర్ట్ చేసే తల్లిదండ్రులు కూడా మీ పిల్లల్ని ఒక మెచ్యూరిటీ తీసుకురండి. వాళ్ళు అంటే ఒక భయంగా వాళ్ళు మెలిగే కంటే ఇటువంటి ప్రోగ్రాంలో పాల్గొన్నప్పుడు ఎవరు విన్నని కదా, దీంట్లో ఈ వేదిక మీద స్టేజ్ మీద చేయటం గొప్పతనం. కాబట్టి తల్లిదండ్రులు తప్పకుండా ప్రోత్సహిస్తే ప్రతి ఇయర్ సరికొత్త మార్పులతో మేము అనేక చేస్తాం తెలియజేస్తూ, సినిమా రంగంలో తెలుగు వారే నటించాలని ఉద్దేశం మేము కార్యక్రమం చేశాము. అది సక్సెస్ అయింది. తప్పకుండా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ చిన్న సినిమా ఆదరిస్తున్న ప్రేక్షకులు మరొకసారి సెలవు నమస్కరిస్తూ, ఈ ప్రోగ్రాంలో స్పాన్సర్ చేసిన మూవీ ఇన్ఫ్రా రియల్ షో వాళ్ళు ఎక్కువగా చేశారు, మిగతా చాలా మంది చేశారు. వీరందరి చేత ప్రోగ్రాంలు స్పాన్సర్లందరికీ మరి మరి ధన్యవాదాలు చేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు చేస్తున్నాను. Thank you.